ప్రియమైన సోదరి సోదరులారా, క్రీస్తకము 17వ శతాబ్దంలో ఫ్రెంచ్ను పరిపాలించినటువంటి నెపోలియన్ ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, ఓ గలిలీయుడైనటువంటి యేసు, నీవు గెలిచావు, నేను ఓడిపోయినాను అని తన చివరి మాటలు అంటూ వచ్చాడు. ఈ మాటలు అంటానికి కారణం ఏంటంటే, యవన కాలంలోనే తను ఏం చేశాడంటే ఒక మంచి French సైన్యంలో చేరి అనేకమైనటువంటి వారిని ఓడిస్తూ మంచి పేరు తెచ్చుకొని అనేక రాజ్యాలను చేస్తూ యూరోపియన్ కంట్రీస్ కూడా వెళ్ళి అనేక చుట్టుపక్కల ఉన్నటువంటి మరి రష్యా, ప్రష్యా అనేక దేశాలను చేస్తూ వచ్చాడు. గొప్ప పేరు తెచ్చుకున్నాడు. అంతేకాదు, బ్రిటిషులతో కూడా పోరాడాలని వచ్చాడు. బ్రిటిష్ వాళ్ళు సామాన్యులు కాదు కదా, వారు సైన్యం ఎదుటి వాళ్ళు నిలబడలేకపోయినారు. అంతేకాదు, ఆయా ఆర్థిక పరిస్థితులను బట్టి వీళ్ళ సైన్యములు ఎంతోమంది పేదరికంతో చనిపోయినాడు. అప్పుడు నిరాశపరుడై తాను కూడా చనిపోతూ ఈ మాట అన్నాడు, నేను ఓడిపోయినాను, యేసుక్రీస్తు ప్రభువారు జయించాడు, గలిలీ.